ఈ ఆరు నెలలు కూడా కొంత టైం ఇచ్చి చూద్దాము ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దొంగ హామీలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు ఎందుకంటే ఇవాళ చూసాం సూపర్ సిక్స్ అని పెట్టాడు ఆ సూపర్ సిక్స్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి పదిహేను వందలు పెన్షన్ ఇస్తానన్నాడు రేపు ఒకటో తారీఖు ఇస్తున్నాడా దాని గురించి మాట మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పాడు దాని గురించి మాట బస్సుల గురించి అదే అదేవిధంగా టీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వర్గాలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సూపర్ సిక్స్లో దాని గురించి మాట్లాడట్లా అది ఎప్పుడు ఇస్తాడో చెప్పట్లా అదేవిధంగా ఇంకోటి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను ఉద్యోగాలు కనుక ఇప్పించలేకపోతే ఈ లోపు మూడు వేల రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తానని చెప్పి సూపర్ సిక్స్లో పెట్టాడు మొన్న తెలంగాణలో హరీష్ రావు గారు మాట్లాడతా చదువుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానాన్ని ఏమీ చెప్పాడు వెయ్యి రూపాయలు ఈయన పెంచింది ఇప్పుడు వచ్చి మూడు వేలు ఆల్రెడీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తాంటే ఈయనొచ్చి వెయ్యి ఇచ్చాడు మీరు అక్కడ రెండు వేలు అంటే రేవంత్ రెడ్డి నాలుగు వేలు చేయాలి కాబట్టి అక్కడ ఇబ్బంది పడతా ఉంటాడు ఇంకా ఈయన సూపర్ సిక్స్ అని చెప్పి ప్రతి మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు రేపు ఒకటో దానికి ఇవ్వరా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలని పక్కదారి పట్టించడానికి ఊరికినే పో మొన్న పోలవరం వెళ్ళి వచ్చాడు సోమవారం మళ్ళీ గురువారం ఏమో అమరావతి వెళ్ళి వచ్చి అక్కడ ఎన్ని తిరిగి ఈయన కాలక్షేపం కబుర్లు కాలక్షేపం మాటలు ఊరికినే ఆయన వెళ్ళి అటు ఇటు తిరిగి రావటం తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నావో స్పష్టంగా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశం ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి కూడా ఏం పీకలేదు లైన్ కాదు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి గన్మెన్లు తీసేసి ఇంకా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు కమిటీ సిఫార్సులు రాలేదు ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేశారు కదా తీసేసి ఎల్లో మీడియా కేడీ కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోకి ఎట్టేళ్ళాలి బోర్డు గట్టేళ్ళాలి ఇవన్నీ కూడా వాళ్ళే చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవరు దొరికితే ఆ టార్గెట్ ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు ఎవడెవడకు టార్గెట్ ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ పైనున్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరి టార్గెట్లు ఎవరికి ఏం చూద్దాం రాబోయే రోజుల్లో అదేవిధంగా ఋషికొండలో కట్టినటువంటి ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలనే ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారు నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఆయన కార్యాలయం లోటస్ పాండు ఇల్లు లోటస్ పాండు ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ ఇది ఇక్కడి నుంచే ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లల్లో ఉండటం కానీ ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు అంతేగాని టూ టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవరు చెప్పేడు వీళ్ళకి వెదవులకే అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం దాన్ని రాజధాని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విద్యాశాల నుంచి అనేక మంది పారిశ్రామిక వస్తున్నారు కనీసం వాళ్ళకి సౌకర్యం ఉంటానికి అవకా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి